Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Etela Rajender, yes, Malkajgiri MP Etela Rajender తీవ్ర స్థాయిలో కోపం వచ్చింది. ఆయనలో ఆగ్రహావేశాలు పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. ఈటెల సహజంగా ఆగ్రహంతో మాట్లాడరు, చాలా పరుష పదజాలాన్ని వాడరు. ఆయన సౌమ్యంగా, మెత్తగా, సాఫ్ట్గా మాట్లాడతారు. ఎవరిపై విమర్శలు చేయాల్సి వచ్చినా ఆయన సపరేట్ రూట్లో మాట్లాడతారు. చాలా సౌమ్యంగా, చాలా మెత్తగా మాట్లాడతారు. ఎవరిని వ్యక్తిగతంగా దూషించరు. కానీ ఈసారి ఈటెలకు ఒళ్ళు మండిపోయింది. ఈటెల తీవ్ర స్థాయిలో ఆగ్రహవేశాలు వ్యక్తం చేశారు. ఎవరిపైనో తెలుసా? బీజేపీ శాసనసభ్యుడు, బీజేపీ నేత రాజాసింగ్ పై ఈటెల మండిపడ్డారు. గల్లీ స్థాయి మాటలు మాట్లాడొద్దంటూ ఆయన రాజాసింగ్కు హితవు చెప్పారు. తన గురించి మాట్లాడే అర్హత రాజాసింగ్కు ఎంత మాత్రం లేదంటూ ఆయన ఫైర్ అయ్యారు. రాజాసింగ్ పేరును ఆయన నేరుగా ప్రస్తావించకున్నా రాజాసింగ్ను ఉద్దేశించి చాలా తీవ్ర స్థాయిలో ఆగ్రహవేశాలు వ్యక్తం చేస్తూ మాట్లాడారు. ఈటెల ఏం మాట్లాడారో చూసే ముందు అసలు ఈటెల రాజాసింగ్ పై ఇలా ఎందుకు మాట్లాడారో ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి విషయంలో బీజేపీలో పెద్ద ఎత్తున రాద్ధాంతం జరుగుతున్న విషయం తెలిసిందే. ఈటెలకు hindutva అలవాటు లేదని, ఆయన hindutva రాజకీయాలు చేయరని, ఆయనకు తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి ఇవ్వరాదంటూ చాలామంది పాత కాపులు బీజేపీ అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్న మాట తెలిసిందే. ఈ నేపథ్యంలోనే రాజా సింగ్ ఒక స్ట్రాంగ్ కామెంట్ చేశారు. ఫైటర్ కావాలి, తెలంగాణ బీజేపీకి ఫైటర్ కావాలి, ధర్మం కోసం దేశం కోసం పోరాడే వ్యక్తి కావాలి అంటూ ఆయన పరోక్షంగా ఈటెలను ప్రస్తావించు కామెంట్ చేశారు. ఈటెల లాంటి వ్యక్తికి బీజేపీ అధ్యక్ష పదవి ఇస్తే బీజేపీ సాఫ్ట్గా మారిపోతుందని అభిప్రాయం వచ్చేలా రాజాసింగ్ కామెంట్ చేశారు. బీజేపీ అధ్యక్ష పదవికి ఫైటర్ కావాలి కానీ సాఫ్ట్ మనుషులు కాదంటూ ఆయన కామెంట్ చేశారు. దీనిపైన ఈటెలకు ఒళ్ళు మండింది. ఎందుకంటే తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి రేసులో etela rajendar కూడా ఉన్నారు. ఇలాంటి టైంలో రాజాసింగ్ ఈటెలను ఉద్దేశించి పరోక్షంగా అలాంటి కామెంట్ చేయడం పట్ల ఈటెలకు తీవ్రస్థాయి ఆగ్రహం కలిగింది. సికింద్రాబాద్లో జరిగిన ఒక సమావేశంలో ఈటెల మాట్లాడుతూ ఆయన ఎవరో కామెంట్ చేశాడు, ఫైటర్ కావాలంట, నాకంటే పెద్ద ఫైటర్ ఎవరంటూ ఈటెల తీవ్రస్థాయిలో రాజాసింగ్కు ఆయన పేరు ఎత్తకుండానే, రాజాసింగ్ పేరు ప్రస్తావించకుండానే రాజాసింగ్కు చాలా స్ట్రాంగ్ డోస్ ఇచ్చి పడేశారు.
నన్ను పట్టుకొని నిన్న మొన్న ఒక ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు, ఫైటర్ కావాలి. ఏ ఫైటర్ కావాలి? స్ట్రీట్ ఫైటర్ కావాలన్నా?
స్ట్రీట్ ఫైటర్ కావాలా? ఏ ఫైటర్ కావాలి? అరే, సందర్భం వచ్చినప్పుడు కుంభస్థలం మీద కొట్టే దమ్మున్నోడు కావాలి, గుర్తుపెట్టుకో. కుంభస్థలం మీద కొట్టే దమ్మున్నోడు కావాలి. వట్టిగా చిన్నకి గల్లీలాగి గా స్టేట్మెంట్ పరిస్థితి వాడు ఫైటరా? ఫైటర్ నీ రాజ్యం, నీ అహంకారం, నీ చేతిలో అధికారం ఉన్నాడు, నువ్వెంత రానోడు గొప్పోడు తప్ప వాడు ఫైటర్ తప్ప వీడు ఫైటర్ కాదు.
అటు rajasingh కామెంట్, ఇటు ఈటెల స్ట్రాంగ్ కౌంటర్. దీంతో తెలంగాణ బీజేపీలో అధ్యక్ష పదవి వివాదం బాగా ముదురుకున్నట్టే కనిపిస్తుంది. ఈటెలకు అధ్యక్ష పదవి ఇవ్వరాదంటూ పాతకాపులు డిమాండ్ చేస్తున్నారు. ఆయన hindutva రాజకీయాలు చేరగనక, ఆయన వామపక్షవాది గనక, ఆయన బ్యాక్గ్రౌండ్ వామపక్షం కాబట్టి ఆయనకు తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి ఎంత మాత్రం సూట్ కాదని, దీంతో పార్టీకి నష్టమేనంటూ చాలామంది పాతకాపులు, బీజేపీలో కరడుగట్టిన hindutva రాజకీయం చేసే పాతకాపులు అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్నారు. rajasingh కూడా ఇదే కోణంలో అలాంటి కామెంట్ చేశారు. ఇప్పుడు తాను రేస్లో ఉన్నానంటూ డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఈటెల రాజాసింగ్కు ఇచ్చి పడేశారు. దీంతో ఇప్పుడు hindutva, నాన్ hindutva అంటే వామపక్షవాది ఈటెల, ఈ రెండు గ్రూపుల మధ్య అధ్యక్ష పదవి కోసం తీవ్రస్థాయి పోరే జరుగుతోంది. తెలంగాణ బీజేపీలో అధ్యక్ష పదవి వివాదం ఎప్పుడు బాగా ముదిరిపోయింది.